ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రతిదినం ప్రభుతో అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి మూడు మంగళవారం. నేటి లేఖన పఠనం యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం పదహారు నుంచి ముప్పై ఏడు వచనాలు. నేటి లేఖన భాగం యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి ముప్పై రెండు వచనాలు. దేవుని దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడి ఉన్నది. ఆయన వారి నడకలన్నీయు కనిపెట్టి చూచుచున్నాడు. నాకు తెలియని దానిని నాకు నేర్పుము. వ్యాఖ్యానాంశం: దేవుని సంగతులు దేవుని ఆత్మకే తెలియను. వ్యాఖ్యానాంశం: దేవుని సంగతులు దేవుని ఆత్మకే తెలియను. వ్యాఖ్యానం: మనుష్యుడు తన ఆలోచనా శక్తి మీద ఆధారపడి దేవుని గురించి ఒక అంచనాకు రావటం అసాధ్యం. మనుష్యుడు పోల్చి చూచుకోవటానికి ఇతర మనుష్యులే కనబడతారు. దేవుని సృష్టమైన మానవుడు దేవుని గురించి తెలుసుకోవాలంటే దేవుడే తన్ను తాను బయలుపరుచుకోవాలి. అయినను ఆ దైవ ప్రత్యక్షతను కూడా మన జ్ఞానము గ్రహింపజాలదు. కేవలము విశ్వాసమునకు మాత్రమే అది సాధ్యం. ఇప్పుడు దేవుడు తన్ను తాను తన ఆత్మ వలన బయలుపరుచుకొనుచున్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం పదకొండవ వచనంలో రాయబడినట్లు దేవుని సంగతులు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికినీ తెలియవు. పరిశుద్ధాత్ముడు విశ్వాసులను సర్వసత్యములోనికి నడిపిస్తున్నాడు. యోహాను సువార్త పదహారో అధ్యాయం పదమూడవ వచనం ఈ సందర్భంలో చదవండి. ఎలీహు ఈ విధంగా యోబుకు బోధించటం పరిశుద్ధాత్మ మనకు బోధించు కార్యానికి సాదృశ్యంగా ఉన్నది. యోబు తన సొంత అనుభవాలను తలంపులను ఆధారం చేసుకొని దేవుని గూర్చిన జ్ఞానం పొందే ప్రయత్నం చేయటం వలన అతడు పూర్తిగా దారి తప్పాడని ఎలీహు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. యోబు గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనం ఈ సందర్భంలో చదవండి. యోబు ఈ విధంగా చేయటం వలన అతడు న్యాయసంపన్నుడైన ఆయన మీద నేరము మోపినవాడయ్యాడు. పదిహేడో వచనం చదవండి. దేవుని గురించి ఇటువంటి దురభిప్రాయాలు తలంపులు కలిగి ఉండే కంటే యోబు ఏమి చేసి ఉండాల్సింది? అతడు వినయముతో నాకు తెలియని దానిని నాకు నేర్పుము అని ముప్పై రెండో వచనంలో రాయబడినట్లు ఆయనకు మనవి చేసి ఉండాల్సింది. మనలో ప్రతి ఒక్కరము ఈ చిన్న ప్రార్థనను రోజులో ప్రతి క్షణం చేసుకోవాలి. సహోదరుడు జాన్ కోక్లన్ శుభములతో వందనాలు. ఈ సందేశాలకు సంబంధించి కానీ బైబిల్కు సంబంధించి కానీ మీకేమైనా ప్రశ్నలు ఉంటే ఈ క్రింది నంబరుకు వాట్సాప్ ద్వారా పంపించండి. మీ ఆత్మీయ క్షేమాభివృద్ధి కోసం అనుభవజ్ఞుల ద్వారా జవాబులు అందించబడతాయి.